Jai Hindu ప్రేక్షకులకి సుస్వాగతం. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మిథున రాశి నుంచి అతిచార ప్రభావంతో కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయబోతున్నాడు. ఈ గ్రహ మార్పు వలన, రాశి మార్పు వలన వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకుల్లో చాలామంది అనేక రకాలైనటువంటి సమస్యలలో చిక్కుకుని ఉంటారు. చాలామందికి జీవితంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇప్పుడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేవా, అలాగే ప్రస్తుతం చేస్తున్నటువంటి పనులల్లో అభివృద్ధిని పొందాలంటే ఏం చెయ్యాలి, అంతేకాకుండా ఇబ్బందుల్లో చిక్కుకున్నటువంటి మనకి ఎవరు మనల్ని చెయ్యి లేపి పైకి లేపుతారు, అంటే చెయ్యిచ్చి పైకి లేపుతారు, ఆపన్న హస్తం ఎవరిస్తారు, ఏ కారక గ్రహం మనల్ని ఒడ్డున పడేస్తుంది అని అనునిత్యం ఆలోచించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి నవగ్రహాలలో రెండవ గ్రహ రాజైనటువంటి గురుగ్రహము, సూర్యుని తర్వాత అత్యంత శుభగ్రహము ఈ యొక్క గురుగ్రహం. జీవితంలో గురువు అంటే పండితులు ఏం చెప్తారంటే, నవగ్రహాల్లో ఒక్క గురువు బాగున్నాడా ఇంకా మీ జీవితంలో తిరుగంటూ ఉండదండి అని చెప్పి చెప్తుంటుంటారు. అటువంటి గురువుకి ఉచ్చస్థితి పొందినటువంటి కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు అద్భుతాలు చూస్తారు. ఇప్పటివరకు సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళకి, ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి, సమస్యల సుడిగుండంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఇప్పటి వరకు కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి ఆనందంగా జీవిస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా ఏ రాశిలో వాళ్ళకి కొత్తగా కష్టాలు నష్టాలు కలుగుతునే విషయాల గురించి తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి మంచి చెడు గురించి, ఈ గురువు అతిచార మార్పు వలన కలిగేటువంటి స్థితిగతుల గురించి మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో చిట్ట చివరిదైనటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో మారినటువంటి కారణం చేత ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి కూలంకషంగా చర్చించుకుందాం. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి జన్మశని అంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. గురువు చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ అర్ధాష్టమ గురువు, వ్యయస్థానంలో రాహువు, అలాగే ప్రధానంగా ఇతర గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. కానీ ప్రధానమైనటువంటి శని, రాహువు, గురువు ఇవి అనుకూలంగా లేని కారణాలు. కానీ ఒక్కసారి బాగా వర్షం వస్తుంది, ఒకసారి ఆగిపోయి ఆనందంగా, బాగా ఎండలో ఉన్నటువంటి వ్యక్తికి వాతావరణం అంతా చల్లబడిపోతే ఎలా సంతోషంగా ఆనందంగా ఉంటాడో, ఒక్కసారి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తికి ఒక్క శుభకరుడైనటువంటి గురువు ఒక్కడు మారడం వల్ల మొత్తం ఆ యొక్క వాతావరణం అంతా మారినట్టుగా మీ జీవితంలో కూడా ఆనందమయమైనటువంటిది చవి చూస్తారు. ఇది భవిష్యత్తులో మీకు గురువు రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత మారబోతున్నాడు. ఆ మార్పుకి ఆ రెండు వేల ఇరవై ఆరు మారులో మా ఇరవై ఆరులో మారిన తర్వాత ఎలా ఉండబోతుందో మీకు రుచి చూపించబోతున్నాడు. అద్భుతంగా ఉంటుంది భవిష్యత్తు, సిద్ధంగా ఉండండి, ఆనందంగా ఉండండి అని గురువు మీనరాశిలో జన్మించినటువంటి వారికి యోగించేటువంటి స్థితి అని చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా అన్ని విధాలుగా సమస్యలతో ఉన్నటువంటి ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి గురువు మారడం వల్ల చాలా మార్పులు వస్తాయి. ఎన్నాళ్ళ నుంచో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, అన్నీ మధ్య మధ్యలోనే ఆగిపోయాయి. ఇక మనం అనుకున్న ప్రణాళిక ఏది మనం చేయలేకపోతున్నామని బాధపడే ఆలోచన చేసేటువంటి వాళ్ళకి ఈ సమయం చాలా మంచి సమయం. వేగిరంగానే మీరు ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఈ గురువు అనుకూలంగా ఉన్నాడు, అన్ని విధాలుగా మీకు యోగాన్ని కలగజేస్తున్నాడు. ఇది అద్భుతమైనటువంటి అవకాశం. ఈ గురువు అతిచార ప్రభావం వల్ల కర్కాటక రాశిలో మారడం వల్ల ఐదు రాశుల ప్రభావము అనుకూలంగా ఉంటుంది. అందులో మీనరాశి చాలా యోగాన్ని కలగబోతుంది, కల యోగాన్ని పొందబోతుంది. కాబట్టి ఈ యొక్క సంబంధించినటువంటి గురు మార్పు వల్ల మంచి జరుగుతుంది. విద్యార్థులు మంచి ఉత్తీర్ణత శాతంలో మీరు ప్రవేశ పరీక్షల్లో మీరు పాస్ అవుతారు. కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీకు మంచి ప్రవేశం లభిస్తుంది. అలాగే విదేశీ యానము, విదేశీ విద్య చేయాలనుకునే వాళ్ళకి కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. హెచ్ వన్ బి వీసా కోసం ఎదురు చూసి చూసే వాళ్ళకి మంచి జరగబోతుంది. అలాగే ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన ప్రధానంగా జరిగేటువంటి మార్పు ఏంటనంటే మీ యొక్క సం ఆర్థిక పరంగా సమస్యలు తీరబోతున్నాయి. ధనపరంగా మీకు రా రావాల్సినటువంటి రాణి బాకీలన్నీ కూడా వసూలయ్యే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా కోర్టు సంబంధమైనటువంటి భూ సంబంధమైనటువంటి లావాదేవీల్లో మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, విజయం సాధిస్తారు. అంతేకాకుండా ప్రతి పనులలో కూడా లాభం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు. ఉద్యోగ సంబంధముగా మీరు ఏదైనా కానీ ప్రయత్నాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఉద్యోగముగా మీకు ప్రమోషన్స్ వస్తాయి. కానీ వెళ్ళిన చోట రవి యొక్క అనుగ్రహము, కుజుని యొక్క అనుగ్రహము సంపూర్ణంగా లేని కారణం చేత కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఈ ఉద్యోగములో అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది, ఇందులో సందేహం లేదు. ఇక మరీ ముఖ్యంగా వివాహ సంబంధానికి సంబంధించి చూసేటువంటి వ్యక్తులకి వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆలోచనలన్నీ కూడా పాజిటివ్ డైరెక్షన్లో ఉంటాయి. మీరు తీసుకునే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి ఈ సమయాన్ని ఏమాత్రం కూడా మీరు వదులుకోకుండా మీరు యోగాన్ని పొందే ప్రయత్నం చేయండి. భవిష్యత్తు మీకు ఆశాజనకంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు మొ ఇప్పుడు కార్యక్రమాలు మొదలుపెట్టినటువంటి ఈ సమయంలో వచ్చేటువంటి యొక్క ఫలితము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆ ఫలితాన్ని సంపూర్ణంగా అనుభవిస్తారు. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఏనాడు కూడా మిస్ చేసుకోండి. ప్రతిరోజు మీకు యోగమైన కాలమే. ఈ సమయంలో ప్రవేశ మీ జీవితంలో పరిచయం అయ్యేటువంటి వ్యక్తుల ప్రభావం వలన మీరు భవిష్యత్తులో యోగాన్ని పొందుతారు. మంచి వ్యక్తులు పరిచయం అవుతారు, స్నేహితులు మంచి వాళ్ళు అవుతారు. అలాగే కోల్పోయినటువంటి బంధుత్వాలు, బాంధవ్యాలు తిరిగి పొందగలుగుతారు. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా సంపూర్ణముగా ఈ యొక్క అనుగ్రహం ఈ యొక్క గురువు మారడం వల్ల మీకు గోచరమవుతుంది. ఇక ఈ సందర్భంగా మీరు గమనించుకున్నట్లయితే ప్రధానంగా మిగతా గ్రహాలు కూడా ఈ మీనరాశిలోకి చూసుకున్నట్లయితే పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి అష్టమ రాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ కారణం చేత ప్రధానంగా గురువుతో పాటు రవి కూడా మారుతున్నాడు. కానీ చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఆందోళన ఉంటుంది, పెద్ద ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు, ఒత్తిడికి గురవుతారు. ప్రభుత్వ పరంగా కాస్త కష్టములు ఉంటాయి. ముఖ్యంగా మీరు స్ట్రెస్కి లోనవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. గుండె వేగంగా కొట్టుకోవడం కానీ, శ్వాస తీసుకోలేకపోవడం కానీ ఇలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు రవి నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు నవమ స్థానంలో. ఈ ప్రధానంగా ఇక్కడ ప్రధానంగా ఈ కుజగ్రహ ప్రభావం వలన ఏం జరుగుతుంది? కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క వాక్కు అనవసరంగా ఎక్కువగా వాడడం వల్ల ఎదుటి వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాక్కుని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ప్రధానంగా అనుకున్నటువంటి పనులకి ఎక్కువగా మీరు మీ యొక్క క్యాపబిలిటీని ప్రదర్శించాల్సినటువంటి పరిస్థితి. అంటే మీరు చాలా తక్కువగా అంచనా వేసుకుంటారు ఒక పని చేయాలంటే, కానీ ఆ పనిని ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క రవి ఈ వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం వల్ల కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ గురువు కాపాడుకుంటాడు. మీకు ముఖ్యంగా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ఈ గురువు పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో మారుతున్నాడు. ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి యోగాన్ని కలగజేస్తున్నాడు. ఇట్టి గురువు యొక్క ప్రభావం వలన మంచి జరగబోతుంది. కాబట్టి దైవకారకమైనటువంటి గురువుకి గురువుకి మరింత బలాన్ని సంప్రాప్తించాలనేటువంటి ఉద్దేశంతో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో మూడు పర్వదినాలలో జాతకరీత్యా ఎదుర్కొనే సమస్యల నుంచి బయటపడడం కోసం సర్వదోష నివారణ పూజలు, హోమాలు మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. ముఖ్యంగా మొదటిది ఐదు నవంబర్ కార్తీక పౌర్ణమి మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో, ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య సుప్రసిద్ధ శ్రీశైల క్షేత్రంలో, అలాగే నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు మీ యొక్క గోత్రనామాదులు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు ఇవ్వవచ్చు. మంచి జరగబోతుంది. ఈ యొక్క గురుగ్రహ ప్రభావం మీనరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఈ గురువు మారినటువంటి కారణం చేత లాభపడే ఐదు రాశుల్లో శని జన్మరాశిగా ఉన్నటువంటి ఈ సంబంధించినటువంటి మీనరాశి, జన్మశని జరుగుతున్నటువంటి మీనరాశి వారికి కాబట్టి అద్భుతాలు చూస్తారు. ఈ సమయాన్ని మాత్రం ఏ విధంగా మిస్ చేసుకోకండి. అనుకున్నటువంటి పనులని, ప్రణాళికల్ని మీరు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు లాభపడతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.